గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. ఎందుకంటే ప్రతి ఒక్క యువతను, ప్రతి ఒక్క పౌరునికి మాట్లాడేటువంటి హక్కు కల్పించినటువంటి ఏకైక వ్యక్తి మన దేశానికి ఉన్నారంటే అంబేద్కర్ గారే. ఈరోజు మాలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ముందుకు రాగలరు, రాగలుగుతున్నాము అంటే కారణం ఆయన చేసినటువంటి ఒక రాజ్యాంగంతోనే మనము ముందుకు సాగుతున్నాము. అందుకే నేను యువత ఎంతో బయటికి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో యువతను మాట్లాడేటువంటి హక్కు కల్పించినటువంటి ఎవరున్నారంటే అంబేద్కర్ గారే. అందుకే దయచేసి ప్రతి ఒక్క యువత మేలుకోండి.
మీరు ఆల్రెడీ సార్, ఆల్రెడీ మీకు వాళ్ళు వస్తున్నారు, వస్తున్నాడు.
కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది మీకు యువతను ఆహ్వానించి మనము పోరాడేటువంటి ప్రతి ఒక్క విషయం మీద, ప్రతి ఒక్క అంశం మీద పోరాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో.
ఆల్రెడీ చెప్పాను, ఆల్రెడీ వస్తున్నారు. వెళ్తే అక్కడికి వెళ్ళి అక్కడ చెప్తారు. మీరే
అదేవిధంగా మా డిసిసి లక్ష్మీనారాయణ లక్ష్మీనరసింహ గారి ఆయన ఆధ్వర్యంలో మేము ఎలాంటి పోరాటానికైనా విద్యార్థుల కోసమైనా ప్రజల సమస్యల కోసం పోరాడతాము.
ఆదోని
ఎందుకంటే మనకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొని అదేవిధంగా మేము పోరాడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. ధన్యవాదాలు.
జై భీమ్,
జై భీమ్,
జై భీమ్,
జై భీమ్,
జై గొప్ప బహుమతి ఏమిటంటే రాజ్యాంగాన్ని అందించడం.
జై భీమ్,
ఈ రాజ్యాంగం ద్వారా ఎంతోమంది అణగారిన వర్గాలు అనేటివి ఈరోజు మంచి అవకాశాలను అందుకొని మంచిగా జీవనం సాగిస్తున్నారు. ప్రతి దాంట్లో వ్యాపారాలలో కానీ, రాజకీయాల్లో, ఉద్యోగ అవకాశాలు, ప్రతి దాంట్లో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్ల ఎన్నో కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈరోజు వాటి ఫలాలను అందుకొని జీవనం సాగిస్తున్నాయి. ఆయన చేసినటువంటి కృషి ఎప్పటికీ మరవలేనిది. కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా మేము ఆయనకు ఘన నివాళిని అర్పిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా పాణ్యం అర్బన్ ఇన్ఛార్జ్ Razak వలి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.